ఈరోజు అవిశ్వాసం తీర్మానం మీటింగులు అవిశ్వాసం విఫలమైంది అవి ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మన గౌరవ ఐటీ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అన్న గారికి గౌరవం నీళ్ళ ఎమ్మెల్యే గారికి గౌరవం ఇళ్ళైన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి నాతోటి ఎంపీటీసీ సభ్యులకు మండలంలోని నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు అవిశ్వాసం వీగిపోవటం అనేది నిజంగా అభివృద్ధికి మరొక పునాదని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను ఎన్నికల కన్నా ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది మరి మా గౌరవ ఎమ్మెల్యే బండారా శ్రీనివాసీ యొక్క సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను మరియు అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్లడంలో నాకు ఎమ్మెల్యే గారు వెండంటి ఉన్నారు మరి ఈ సమయంలోనే వైసీపీ నాయకులు కొందరు అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ అవిశ్వాస తీర్మానం అనేది తీసుకురావడం జరిగింది మరి ఈరోజు వైసీపీ నాయకులు కానీ ఏం మాట్లాడుతున్నారు మా వైసీపీ నాయకుల్ని కిడ్నాప్ చేసినారని మాట్లాడుతున్నారు మరి అదంతా ఏం లేదు మా ఎమ్మెల్యే గారు మద్దతు ఇస్తూ మరియు అభివృద్ధికి సహకరిస్తున్న మా ఎమ్మెల్యేని చూసి వాళ్ళే స్వయంగా వచ్చి ఈరోజు మాకు మద్దతు ఇవ్వటం కానీ జరిగింది మరి నిన్నటి రోజున కూడా వైసీపీ నాయకులు కొందరు మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి మాకు సపోర్ట్ ఇవ్వండి అవిశ్వాసం కానీ వారు మా ఎమ్మెల్యే గారిని కానీ కోరటం జరిగింది మరి ఈరోజు చూసినా మీరు వాళ్ళు కనీసం ఎంపీడీఓ కార్యాలయం మెట్లుగానే ఎక్కలేదు మళ్ళీ వాళ్ళు మా మీద నోరు పాడేసుకుంటారు మా ఎమ్మెల్యే మీద నోరు పా పాడేసుకుంటారు అంటే వాళ్ళు నెక్కలేదని వాళ్ళకే తెలుసు ఎంపీటీసీలు మళ్ళీ తమ్ముడు భాస్కర్ జడ్పీటీసీ గారు ఏమంటున్నాడు కాల వెంకటలక్స్మి ఎంపీపీ అభ్యర్థి అంటాడు మరి టీడీపీ అభ్యర్థికి మేము సపోర్ట్ చేసిన వాళ్ళం పదమూడు మంది వైఎస్ఆర్ ఎంపీటీసీలు అంటాడు అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కావట్లేదు నైతిక విలువలు అతనికి లేవు రాజకీయ విలువలు అతనికి లేవు మా ఎమ్మెల్యే మీద కానీ ఇలాగ నోరు పాడేసుకుంటే మరింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఈరోజు మా గౌరవ ఎంపీటీసీల మద్దతుతో అయితేనేమి ప్రజల యొక్క ఆశీర్వాద అయితేనేమి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అయితేనేమి ఈరోజు అవిశ్వాసం లీక్పోవటం జరిగింది మరి ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ ఉత్సాహంతోనే మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో తీసుకువెళ్తా తెలియజేసుకుంటూ మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిధులైతేనేమి కేంద్ర ప్రభుత్వం నిధులతో అయితేనేమి మరి ఎమ్మెల్యే గారి ఎంపీ గారి సహకారంతో అయితేనేవి మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము మరి మండలాన్ని ఒక ఆదర్శ గ్రామంగా చూసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు కూట ప్రభుత్వంలో అందిస్తున్న పథకాలు అయితేనేమి మహిళలకు ఇస్తున్న భద్రత అయితేనేమి యువతకు ఉపాధి అయితేనేమి మరియు ఈరోజు నిరుపేద గృహ నిర్మాణంలో అయితేనేమి ఇవన్నీ పథకాలను మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారి సహకారంతో మరింత ముందుకు తీసుకెళ్తాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము మరియు గత ప్రభుత్వంలో మీరు అంతకు తెలిసిన విషయమే వైసీపీ ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధులు కనీసం గౌరవం లేదు ఉదాహరణకు నేనే నన్ను కానీ ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన వాళ్ళు ఏం చేసిన పిలిపించి ఇంటికి పిలిపించి నువ్వు మండలంగా తిరగబుడుతున్నాను కానీ నేను ఎదురొట్టి ఈరోజు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నా అధికారులు సపోర్ట్ తీసుకునేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఇదంతా నాకు గుర్తించింది నాకు టీడీపీ ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చింది ఈరోజు నేను చెప్తున్నాను వైఎస్ఆర్ పార్టీలో అంటే సూసైడ్ చేసుకునేదాన్ని ఏమో అనిపిస్తా నిజమంటే ఒక అబద్ధం పార్టీ నేను ఆ పార్టీలో నాకు ఎవరు కొండవయ్య నిజమంటే నాకేం పార్టీ నన్ను గమనించి ఈరోజు నన్ను పార్టీలోకి పిలిచి నాకు గౌరవిస్తా ఉంది జెడ్పీటీసీ గారు తమ్ముడు ఏం చేస్తున్నారంటే అసలు ఏంది నా విషయాలు ఏం తెలియదు అతనికి పదవి అనేది ఒప్పందం జరిగింది అంటున్నాడు ఆ ఒప్పందం జరిగినప్పుడు నువ్వు ఉన్నావా అక్కడ చెప్పాలి ఫస్ట్ గత ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన వాళ్ళే నాకు ఎన్ని లక్షలు తీసుకుని పదవి ఇచ్చినారో ఒకసారి తెలుసుకోవాలి నువ్వు ఒక మహిళ ఎమ్మెల్యే అయితే ఒక మహిళ ఎంపీ అయితే ఇక్కడ ఉందంటే దానికి ప్రజల మద్దతు ఉంటుంది ఎంపీడీసీ మద్దతు ఉందని ఒకసారి గమనించుకో గత ప్రభుత్వంలో నువ్వు మా ఇంటి దగ్గర అన్నం సరిగా ఒకసారి చెకింగ్ పోయి రాన్నావు నీ గవర్నమెంట్లే కదా అది కానీ నువ్వే చూసుకోవచ్చు కదా ఈ రోజు మళ్ళీ మా ఎమ్మెల్యేని నన్ను విమర్శించే అంత వాడైన ఆడ సోప్ సోప్లు పెట్టినాడు వైఎస్ఆర్ కావు జనంలో ఆ సోప్ ఫిట్లు అన్నీ అబ్బాన ఉండే దాని మీద కానీ మేము ఎంక మీరు మేము గవర్నమెంట్ నిధులు బట్టు దుర్వినియోగం చేసినారని ఈ సందర్భంగా జడ్పీటీసీ గారికి తెలియజేస్తున్నా ఒకసారి నువ్వు గత ఎమ్మెల్యే గారిని అడిగి ఎంపీపీ పదవిలో ఏం ఒప్పందం ఒక క్లారిటీ తీసుకొని నన్ను విమర్శించు ఇదే లాస్ట్ విమర్శ కావాలి మళ్ళీ నేను నేను విమర్శించుకుని నన్ను విమర్శించద్దు తెలుసుకునే ఉండాలని జెప్పిటిసి గారికి తెలియజేస్తున్నాను దయచేసి నోరు పరేసుకోవద్దా దానికి తగిన మూడని కానీ చేసుకోండి కబడ్దా గుర్తు చేస్తా ఉన్నాను వైసీపీ నాయకులు కానీ నా గురించి తెలుసుకొని ప్రెస్ మీట్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నేను ఎమ్మెల్యే గారి సపోర్ట్తో పార్టీ సపోర్ట్తో ముందు మరింత ముందుకు దూసుకువెళ్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను నాకు ఎంతో గౌరవం ఇస్తా ఉంది తెలుగుదేశం పార్టీ అప్పుడు నేనేదో టీచర్ జాబ్ ఒక టీచర్ జాబ్ వదులుకోవాలంటే అంత ఆశామాషి ఉండదు టీచర్ జాబ్ వదులుకొని ఎంపీపీ పదవికి వచ్చిన ఈరోజు మరి నన్ను పార్టీ గుర్తించి నా సేవలను గుర్తించి స్వయంగా పిలుపు మేరకు నేను ఈరోజు పార్టీలో చేరుతా ఉన్నాను నేను ప్రజలకు మరింత ఉన్నాను కాబట్టి దేవుడు నా కనించి ఈ రోజు ఎమ్మెల్యే గారు సపోర్ట్ పార్టీగా సపోర్ట్ తో ఈ పదవి నిలకం కొనసాగిస్తూ నాకు విజయం